చాలామంది క్రైస్తవులకు తెలియదు. అమ్మ ఈరోజు ఏమిటి అంటే, ఈరోజు అండి మా యేసుక్రీస్తు సమాధిలో నుంచి తిరిగి లేచిన రోజండి. సరే, బాగానే ఉంది. యేసుక్రీస్తు సమాధిలోంచి తిరిగి లేస్తే నీకేంటి ఉపయోగం? అంటే పండగ అండి. అంతేనా? ఇంకేమీ లేదా? యేసుక్రీస్తు తిరిగి లేచిండు కదండి, అది పునరుద్ధానం అంటారండి, పునరుద్ధాన పండగ అండి. అంతేనా? ఇంకేమీ లేదా? మాకు తెలియదండి. ఇది క్రైస్తవులుగా చాలామంది దగ్గర నుంచి మనకు వచ్చే సమాధానం. నిజమే, ఈ దినాల్లో క్రైస్తవులకి క్రీస్తుని గురించిన కనీస అవగాహన కూడా వాళ్ళు ఉండట్లేదు. పోనీ తెలుసుకుందామన్న ఆలోచన కూడా ఉండట్లేదు. ఎంతసేపటికి చర్చికి పోయామా, కాసేపు కూర్చున్నామా, చేతిలో ఉన్న రూపాయి కాస్త చందా వేసామా, ప్రార్థన ఎత్తిన చేపెట్టుకుని ప్రార్థన చేయించుకుని వచ్చామా, అంతే. అంతేగాని యేసుక్రీస్తు చనిపోతే నాకేంటి ఉపయోగం, యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేస్తే నాకేంటి ఉపయోగం అని ఏ మనిషి కూడా, ఏ క్రైస్తవుడు కూడా ఆలోచించట్లేదు. ప్రతి దాని గురించి నాకేంటి ఉపయోగం అంటావు. ఈవెన్ ఓటేస్తున్నప్పుడు కూడా, అది సర్పంచ్ ఓట్లైనా సరే, నాకేంటి అంటే డబ్బు, నాకేంటి ఉపయోగం, 100 ఇస్తావా, 500 ఇస్తావా, 1000 ఇస్తావా, 2000 ఇస్తావా, ఏం ఉపయోగం లేకుండా ఏం వేసేది ఓటు అంటే. ఈ లోకంలో ఏ పని చేయాలన్నా ఏదో ఒక ఉపయోగం ఉంటే, ఏదో ఒక లాభం ఉంటే పని చేస్తున్నావు. మరి క్రైస్తవుడిగా యేసుక్రీస్తు గురించి నువ్వు వెంబడిస్తూ ఉన్నప్పుడు, యేసుక్రీస్తును నువ్వు తెలుసుకుంటున్నప్పుడు, ఆయన చనిపోతే నాకేంటి ఉపయోగం అని ఎప్పుడైనా ఆలోచించావా? ఆయన తిరిగి లేస్తే నాకేంటి ఉపయోగం అని ఎప్పుడైనా ఆలోచించావా? ఇది మాత్రం మన ఆలోచన చెయ్యం కదండి, ఆలోచించం. యేసుక్రీస్తు చనిపోయాడు అంతేనండి పండగ. ఏం పండగ అది? గుడ్ ఫ్రైడే, ఆ పండగ రోజండి. యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచాడు, అప్పుడు కూడా పండగేనండి. మరి ఆయన చనిపోతే నీకేంటి, తిరిగి లేస్తే నీకేంటి, ఏం ఉపయోగం నీకు అని ఎప్పుడైనా ఆలోచించావా? యేసుక్రీస్తు చనిపోవడం, యేసుక్రీస్తు తిరిగి లేవడం, ఇవి రెండూ కూడా క్రైస్తవ్యానికి బలమైన పునాదులు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసుక్రీస్తు చనిపోకపోతే నీకు ఈ లోకాన్ని, నీకే కానీ ఈ లోకానికే కానీ రక్షణ లేదు, అంటే పాప క్షమాపణ లేదు.
మీకు అర్థమైందండి? యేసుక్రీస్తు ఈ లోక పాపాన్ని అంతటినీ కూడా తన మీద వేసుకొని ఆ పాపాన్నంతా ఆయన భరించాడు కాబట్టి నీకు నాకు ఈ లోకానికి అంతటికి రక్షణ వచ్చింది. ఆయనే గనక చనిపోకపోతే, మరణించకపోతే నీకు పాప క్షమాపణ లేనే లేదు, నిత్యత్వం నువ్వు నరకంలోనే ఉండేవాడివి. కాబట్టి ఎవరైనా సరే యేసుక్రీస్తు చనిపోతే నీకు ఉపయోగం ఏంటి అంటే గనక, యేసుక్రీస్తు చనిపోవడం ద్వారా నాకు రక్షణ వచ్చిందండి. ఏమొచ్చింది? రక్షణ వచ్చిందండి. పాప క్షమాపణ వచ్చిందండి నాకు. అదండి యేసుక్రీస్తు చనిపోవడం ద్వారా నాకు వచ్చిన మేలు అని చెప్పాలి. మరి యేసుక్రీస్తు తిరిగి లేవటం ద్వారా, అంటే చనిపోయి బ్రతకటం ద్వారా నీకేం కలిగిందమ్మా అని అంటే, యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేవటం ద్వారా నాకు నిత్య జీవం కలిగిందండి. ఏమి కలిగింది? నిత్య జీవం. అంటే ఇక ఎల్లప్పుడూ జీవించే ఆ కృప దేవుడు ఇచ్చాడండి నాకు. దేని ద్వారా? పునరుత్థానం ద్వారా. చనిపోయినప్పుడు పాప క్షమాపణ నీకు లభించింది, తిరిగి లేచినప్పుడు నిత్య జీవం నీకు ఇవ్వబడింది. పాప క్షమాపణ, నిత్య జీవం, ఇవి రెండు కూడా యేసుక్రీస్తు మరణం పునరుత్థానం ద్వారా నీకు నాకు ఈ క్రైస్తవ లోకానికి అంతటికీ కూడా ప్రసాదించబడ్డాయి పుణ్యంగా, దానంగా. దీన్నే ఏమంటామంటే నీతి దానం. ఏమన్నాం? నీతి దానంగా దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ పుణ్యం, ఈ దానం నువ్వేదో చేసుకుంటే కాదు, కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచితేనే ఇది వస్తున్నాయి. యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేవటం ద్వారా మనకు ఏమి కలిగింది అనేది దేవుని వాక్యంలో నుంచి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా దేవుని వాక్యాన్ని చూద్దాం. మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 24వ వచనం. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద అంటే సిలువ మీద మోసుకొన్నాడు.
పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను.
చూడండి, యేసుక్రీస్తు మన కోసం మ్రాను అంటే సిలువ మోసి చనిపోయి తిరిగి లేచాడు. ఎందుకోసం అంటే ఇక్కడ ఒక రీజన్ ఉంది. మనము పాపముల విషయమై చనిపోవాలి, నీతి విషయంలో జీవించాలి. ఈ పర్పస్ మీద మీకు అర్థమైందండి? యేసుక్రీస్తు నీ కోసం చనిపోయి తిరిగి లేచింది ఎందుకు అంటే నీవు నీ పాపముల విషయమై చనిపోవాలి. మరి దేని విషయంలో జీవించాలి? నీతి విషయంలో జీవించాలి. ఈ మాటలు వింటున్న ఆ ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు నీ కోసం చనిపోయి తిరిగి లేచాడు. ఎందుకంటే నువ్వు పాపముల విషయమై చనిపోవాలని. యేసుక్రీస్తు నీ పాపాలన్నీ తన మీద వేసుకొని చనిపోయాడు. ఎందుకంటే నీవు కూడా నీ పాపముల విషయమై చనిపోవాలి. ఏం చేయాలి? పాపముల విషయమై చనిపోవాలి. ఏమండి, పాపముల విషయమై చనిపోవడం అంటే ఏంటండి చెప్పండి? పాపముల విషయమై చనిపోవడం అంటే ఏంటి? పాపం బ్రతికే ఉంది, కానీ నువ్వేం చేయాలి? చనిపోయి ఉండాలి. అంటే ఆ పాపాన్ని చేసే శక్తి నీలో ఉండకూడదు. ఆ పాపాన్ని జోలికి నువ్వు వెళ్ళకూడదు. ఇది దాని అర్థం. మళ్ళీ చెప్తున్నానండి, పాపముల విషయమై చనిపోవడం అంటే అర్థం ఏమిటి? పాపం బ్రతికే ఉంటుంది లోకంలో, నీ ఇంట్లో బ్రతికే ఉంటుంది, నీ వీధిలో బ్రతికే ఉంటుంది, ఇంకా నువ్వు చూస్తున్న ఈ సమాజం అంతట్లో కూడా, ఈ లోకం అంతట్లో కూడా పాపం బ్రతికే ఉంటుంది. కానీ నీవు మాత్రం దాని విషయంలో చనిపోయిన వాడిగా ఉండాలి. ఎట్లా ఉండాలి? చనిపోయిన వాడిగా ఉండాలి. చనిపోయిన వ్యక్తికి ఎవరైనా పిలిస్తే పలుకుతాడా? చెప్పండి. ఎవరైనా కదిలిస్తే కదులుతాడా? అలాగే పాపం నీ జీవితంలో నిన్ను పిలిస్తే నీవు పలకకూడదు, నీవు కదిలిస్తే నీవు కదలకూడదు. పాపంతో జోలి అనేది ఏమీ ఉండకూడదు. ఇది పాపముల విషయమై చనిపోవడం అంటే. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతకాలమైంది నీవు దేవునిలోనికి వచ్చి? ఎంతకాలమైంది నీవు బాప్తిస్మం తీసుకొని? ఎంతకాలమైంది నీవు మారు మనసు పొంది? మరి నీవు పాపముల విషయమై చనిపోయావా? అబద్ధాల విషయమై చనిపోయావా? దొంగతనాల విషయంలో చనిపోయావా? దుర్మార్గాన్ని చేసే విషయంలో చనిపోయావా? అంటే అవి నీ ముందుకు వచ్చినా సరే వాటి వైపు చూడకుండా, వాటికి స్పందించకుండా నువ్వు ఉంటున్నావా? అలా ఉన్నట్లయితే నిజంగా నువ్వు పాపముల విషయమై చనిపోయిన వాడివి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
ఒకవేళ క్రైస్తవుడిగా నువ్వు జీవిస్తూ, నేను క్రైస్తవుడినే అని చెప్పుకుంటూ ఇంకా కూడా పాపముల విషయమై చనిపోకుండా ఉంటే గనక, అదే పాపంలో జీవిస్తూ, అదే దుర్మార్గంలో జీవిస్తూ, అదే అబద్ధాల్లో బ్రతుకుతూ ఉంటే గనక జాగ్రత్త, యేసుక్రీస్తు నీ కోసం చేసిన బలియాగమంతా వ్యర్థమైనట్లే. ఏమైనట్లు? వ్యర్థమైనట్లే. ఎందుకంటే నువ్వు నీ పాపములోనే ఉన్నావు కదా. ఇంకా యేసుక్రీస్తు నీ కోసం చనిపోయింది ఎందుకు? నీవు పాపముల విషయమై చనిపోవాలని, నీతి విషయంలో జీవించాలని. మరి నువ్వేం చేస్తున్నావు? ఇంకా నీ పాపముల విషయంలో నీవు మృతుడిగా లేవు, సజీవుడిగానే ఉన్నావు, చేస్తూనే ఉన్నావు. మరి యేసుక్రీస్తు నీ కోసం చనిపోయింది వృధానే కదా. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ సంగతి ఎట్లా ఉంది? నీవైతే పాపముల విషయమై చనిపోవాలి, నీతి విషయంలో జీవించాలి. దేని విషయంలో జీవించాలి? నీతి విషయంలో జీవించాలి. అంటే మంచి పనులు చేయడంలో నీవు కదలాలి ముందుకు. దేవుని కొరకు బ్రతకడంలో నీవు కదలాలి. నీతిని జరిగించడంలో నీవు ముందుకు కదలాలి. నీవు జీవించే విధానం దేంట్లో ఉండాలి? నీతి విషయంలో జీవించాలి. ఇక్కడ నీతి అనంటే యేసుక్రీస్తే. ఎవరండి నీతి? ఎవరు ఈ లోకానికి అంటే యేసుక్రీస్తే. అంటే యేసుక్రీస్తు విషయంలో నీవు జీవించాలి. అంటే ఆయనలాగా నీవు జీవించాలి, ఆయన కొరకు నీవు జీవించాలి, ఆయన వలె ఈ లోకంలో నువ్వు బ్రతకాలి. ఆయన ప్రేమించినట్లుగా నీవు కూడా నీ తోటి వారిని ప్రేమించగలగాలి. ఆయన ప్రార్థించినట్లుగా నీవు కూడా ప్రార్థన చేయగలగాలి. ఆయన ఇతరులకు బోధించినట్లుగా నీవు కూడా నీ సాక్ష్యం ద్వారా, నీ జీవితం ద్వారా ఇతరులకు బోధించగలగాలి. ఆ రకంగా నీతి విషయమై అంటే క్రీస్తు విషయమై నీవు జీవించాలి. మరి జీవిస్తున్నావా? ఒక్కసారి మనలను మనం పరిశీలించుకోవాలి. చాలాసార్లు మనం అనుకుంటాం కేవలం ఆచారంగానే ప్రార్థనకు వస్తుంటాం, పోతుంటాం. కానీ పాపముల విషయమై మొదటగా మనం చనిపోవాలి. ఈ దినాల్లో ఎట్లా ఉందంటే, దేవుని సేవకులు బాప్తిస్మానికి ముందు ఇవన్నీ కూడా చెప్పాలి. అమ్మా, బాప్తిస్మం అంటే ఏంటనుకున్నారు? యేసుక్రీస్తు మరణం, పునరుద్ధానం, ఇది బాప్తీసం అంటే. మీకు అర్థమైందండి? బాప్తీసం అంటే ఏమనుకున్నారు? యేసుక్రీస్తు యొక్క మరణానికి, యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానానికి సూచనగా బాప్తీసం ఇస్తూ ఉంటాం. అంటే అర్థం ఏంటి? బాప్తీసం ఇచ్చేటప్పుడు ఒక మనిషిని పూర్తిగా నీళ్ళలోకి ముంచేస్తాం. పూర్తిగా నీళ్ళలోకి ముంచేస్తున్నామంటే అర్థం ఏమిటి? పూర్తిగా మనిషిని సమాధి చేసినట్లు అన్నమాట. మీకు అర్థమైందా? మనిషిని సమాధి చేసినట్లు. మరి ముంచిన తర్వాత మళ్ళీ ఏం చేస్తాం?
నీళ్ళలోకి ముంచి అట్లాగే ఉంచేస్తామా? ఉంచం కదా. మళ్ళీ అట్లాగా పైకి లేపుతాం. అట్లాగా పైకి లేపటం దేన్ని చూపిస్తుందంటే యేసుక్రీస్తు పునరుద్ధానాన్ని చూపిస్తుంది. యేసుక్రీస్తు ఎలాగ సమాధి చేయబడి మరలా పైకి లేచాడో అలాగే బాప్తీసం పొందుతున్నప్పుడు ఆ వ్యక్తిని ఏం చేస్తామంటే నీళ్ళలోకి పూర్తిగా ముంచేసి మరలా పైకి లేపుతాం. అంటే యేసుక్రీస్తు యొక్క మరణాన్ని, యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానాన్ని చూపించే క్రియ ఏంటంటే బాప్తిస్మం. కానీ చాలామంది ఇచ్చే బాప్తిస్మం ఎట్లా ఉంటుందంటే, ఇదిగో 4 చినుకులు తీసుకొచ్చి వాళ్ళ మీద చల్లుతారు, చిలకరింపు అంటారు. అది యేసుక్రీస్తు యొక్క మరణ పునరుద్ధానాలను చూపించదు. చాలామంది జెండా కర్ర కింద బాప్తీసం ఇస్తారు. అంటే జెండా కర్ర అట నిలబెట్టి ఆ నీడ వాళ్ళ మీద పడేలాగా ఆ నీడని వాళ్ళు దాటిపోయేటట్లుగా చేస్తారు. అది జెండా కర్ర కింద బాప్తీసం అంటారు. అట్లా ఇచ్చేవాళ్ళు ఉన్నారు లోకంలో. ఇట్లాంటి బాప్తిస్మాలు యేసుక్రీస్తు యొక్క మరణాన్ని, యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానాన్ని సూచించవు. ఒకసారి దేవుని వాక్యంలోంచి మనం చదువుదాం. రోమాపత్రిక 6వ అధ్యాయం 5వ వచనం. ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుద్ధానం యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము. ఇక్కడ దేవునితో మనము ఐక్యముగా ఉండాలి. దేని విషయంలో ఐక్యంగా ఉండాలి? ఆయన మరణం విషయంలో కూడా ఐక్యత కలిగి ఉండాలి, పునరుద్ధాన విషయంలో కూడా ఐక్యత కలిగి ఉండాలి. ఆయన యొక్క మరణం విషయంలో కూడా, సాదృశ్యంలో కూడా ఐక్యతగా ఉండాలి. అంటే యేసుక్రీస్తు ఏ విధంగా సమాధి చేయబడ్డాడో బాప్తీసం పొందేటప్పుడు నీవు కూడా నీటిలో పూర్తిగా మునిగిపోవాలి. ఒక మనిషిని సమాధి చేయడం అంటే ఏం చేస్తాం చెప్పండి? పూర్తిగా మట్టిలో కప్పేస్తామా? తలకాయ వరకు బయట పెట్టేసి మిగతా అంతా మట్టిలో పూడ్చేస్తామా? మీరు చెప్పండి. సమాధి చేయటం అంటే పూర్తిగా మట్టితో కప్పేస్తాం, అంతేగాని తలకాయ ఒకటి బయటికి పెట్టి మిగతా దేహాన్ని కప్పేయం కదా. మరి చాలామంది బాప్తీసం అండి, కొంతమంది పండబెట్టిస్తారండి, మరి కొంతమంది ఏమో ఇట్లా నించోబెట్టి ఇట్లా కూర్చోబెట్టిస్తారండి. మరి అట్లా కూడా చేయొచ్చండి అంటే, కొంతమంది వాళ్ళని చనిపోయిన వాళ్ళని పాతి పెట్టేటప్పుడు ఇట్లాగా కూర్చోబెట్టి పాతి పెట్టే వాళ్ళు ఉన్నారు.
కాబట్టి ఎట్లాగైతేనే పూర్తిగా వాళ్ళు మట్టిలో కప్పబడుతున్నారు. కాబట్టి బాప్తిస్మం అనే పదం యొక్క అర్థం వచ్చినప్పుడు యేసుక్రీస్తు యొక్క మరణం, పునరుద్ధానం ఇవి రెండిటి యొక్క సాదృశ్యం దాంట్లో కనబడాలి. పూర్తిగా మునగాలి. అది పడుకొని మునుగుతున్నారా, కూర్చొని మునుగుతున్నారా తర్వాత సంగతి. కానీ పూర్తిగా నీళ్ళలో మునిగినప్పుడే అది బాప్తిస్మం యేసుక్రీస్తు యొక్క మరణానికి పోలికగా ఉంటుంది, యేసుక్రీస్తు యొక్క మరణానికి సాదృశ్యంగా ఉంటుంది అది. ఇక యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానానికి సాదృశ్యం అంటే ఇదిగో నీళ్ళల్లో ఉన్న ఆ వ్యక్తి ఇలాగ పైకి లెగుస్తున్నప్పుడు, లేదా నీళ్ళల్లో అట్లా మునిగిన వ్యక్తి అలాగ పైకి లెగుస్తున్నప్పుడు యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానం. అంటే మనము యేసుక్రీస్తు యొక్క మరణంలో సాదృశ్యంగా ఉంటే, మీకు అర్థమైందా ఈ మాట? యేసుక్రీస్తు యొక్క మరణంలో సాదృశ్యంగా ఉంటే ఆయన యొక్క పునరుద్ధానంలో కూడా సాదృశ్యంగా ఉంటాం. అంటే యేసుక్రీస్తు మరణములాగా మనము బాప్తిస్మము పొందితే ఆయన పునరుద్ధానములో ఆయనలాగా మనము కూడా పునరుద్ధానం చెందుతాము. ఇక రెండవదిగా యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేవటం ఎందుకు అనేది ఒక రెండవ విషయాన్ని కూడా మనం చూద్దాం. రోమాపత్రిక 14వ అధ్యాయం 9వ వచనం. తాను మృతులకును సజీవులకును ప్రభువై ఉండటానికి ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరలా బ్రతికెను. చూడండి, యేసుక్రీస్తు చనిపోయి మరలా బ్రతికాడు ఎందుకు అనంటే ఇక్కడ పౌలు సమాధానం చెప్తున్నాడు. ఏమనంట? మృతులకు సజీవులకు ప్రభువుగా ఉండడానికి. అంటే యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచాడు ఎందుకండి అనంటే, ఎందుకంటే ఆయన బ్రతికి ఉన్న వారికి మాత్రమే కాదు, చనిపోయిన వారికి కూడా ప్రభువుగా ఉండడం కోసం ఆయన చనిపోయి తిరిగి లేచాడు. ఏమండి, అట్లాగా చనిపోయి అట్లాగే ఉంటే చనిపోయిన వారికే ప్రభు అవుతాడు. మీకు అర్థమైందా? చనిపోయి అట్లాగే ఉంటే చనిపోయిన వారికి ప్రభు అవుతాడు. కానీ చనిపోయి తిరిగి లేవటం ద్వారా ఆయన ఇప్పటి వరకు సజీవంగా ఉన్న వారందరికీ ప్రభువే. అంతకు మునుపు ఎవరైతే చనిపోయారో వారికి కూడా ప్రభువుగా ఉండడం కోసం ఆయన చనిపోయి తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఎవరైనా చనిపోయి ఉన్నారంటే వారికి ప్రభువు ఎవరు చెప్పండి? యేసుక్రీస్తే. మరి బ్రతికి ఉన్న వారికి ప్రభువు ఎవరు? యేసుక్రీస్తే. చనిపోయిన వారికి ప్రభు అయితే ఏంటండి ఉపయోగం? ఆ చనిపోయిన వారు ఎక్కడికి వెళ్ళాలి, ఎటువైపు వెళ్ళాలి అని నిర్ణయించే అధికారం ఆయనకే ఉంది. మీకు అర్థమైందా?
చనిపోయిన వారికి ఆయన ప్రభువు అంటే అర్థం ఏంటి? ఆ చనిపోయిన వారు నిత్య జీవానికి వెళ్ళాలా, నిత్య నరకానికి వెళ్ళాలా అని నిర్ణయించేవాడు ఆ ప్రభువే. పరలోకం వెళ్ళాలా, నరకం వెళ్ళాలా అని నిర్ణయించేది ఆ ప్రభువే. కాబట్టి యేసుక్రీస్తు ఎందుకు చనిపోయి తిరిగి లేచాడు అనేది రెండు విషయాలు ఇప్పుడు మనం చూసాం. మొదటి విషయం ఏంటి? మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించాలని యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచాడు. ఇక రెండవ కారణం ఏంటి? చనిపోయిన వారికి బ్రతికి ఉన్న వారికి కూడా ఆయన ప్రభు అయి ఉండటం కోసం చనిపోయి తిరిగి లేచాడు. ఇక మూడవ కారణాన్ని కూడా చూద్దాం. 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం.
మీదట
జీవించేవారు ఇక మీదట తమ కొరకు కాక
తమ కొరకు కాక నిమిత్త మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే
వారి నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకే జీవించటానికి ఆయన అందరి కొరకు మృతి పొందినని నిశ్చయించుకుంటున్నాము.
జీవించుటకు ఆయన అందరి కొరకు
యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచింది ఎందుకంట? జీవించే వాళ్ళు అంటే బ్రతికున్న వాళ్ళు ఇక మీదట వాళ్ళ కోసం వాళ్ళు బ్రతికుంటాం కాదు, యేసుక్రీస్తు కోసం బ్రతకాలి. దీనికోసమే ఆయన చనిపోయి తిరిగి లేచాడు. మూడవ కారణంగా ఏం చెప్తున్నాం? యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచింది ఎందుకు? ఏదో నీకు పండగ రావటానికి కాదు, ఏదో నువ్వు ఆర్భాటం చేసుకోవడానికి కాదు. బ్రతికి ఉన్న నీవు ఆయన కోసం బ్రతకాలి. దీనికోసమే యేసుక్రీస్తు నీ కోసం చనిపోయి తిరిగి లేచాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు నీ కోసం చనిపోయి తిరిగి లేచిన ఆ పర్పస్, ఆ ఉద్దేశాన్ని ఏనాడైనా గుర్తించావా? నీవు పాపముల విషయమై చనిపోవాలని, నీతి విషయమై జీవించాలని ఆయన నీ కోసం తిరిగి లేచాడు. మరి చేస్తున్నావా అది? జీవిస్తున్న నీవు నీ కోసం నీవు బ్రతకూడదు, ఆయన కోసం బ్రతకాలి. ఇందుకోసమే యేసుక్రీస్తు నీ కోసం చనిపోయి తిరిగి లేచాడు. మరి యేసుక్రీస్తు కోసం బ్రతుకుతున్నావా నీవు? ఈ లోకంలో మనుషులను చూడండి, ఎవరైనా సరే వాళ్ళ కోసం వాళ్ళు బ్రతికే వాళ్ళే. ఈ లోకంలో చాలామంది మనుషులు వాళ్ళ కోసమే వాళ్ళు జీవిస్తున్నారు. మరి కొంతమంది వాళ్ళ కుటుంబం కోసం బ్రతికే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పిల్లల కోసం బ్రతికే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రుల కోసం బ్రతికే వాళ్ళు ఉన్నారు. మరి కొంతమంది ఎందుకు బ్రతుకుతున్నావా అంటే సమాజం కోసం బ్రతుకుతున్నానండి. దేనికోసం అంట? నలుగురు కోసం నేను బతుకుతున్నానండి. నలుగురు ఏమనుకుంటారో అని నేను ఈ పని చేస్తున్నానండి. నలుగురు నన్ను చూస్తే మరి ఏమనుకోవాలి, ఇదిగో నేను ఇట్లా ఉండాలి, నలుగురిలో బతకడం కోసం చేస్తున్నానండి. ఇట్లాగా ఈ లోకంలో చాలామందిని అడిగితే వాళ్ళు చెప్పే సమాధానాలు ఇట్లాగే ఉంటాయి.
నేను దేవుని కోసం బ్రతుకుతున్నానండి అనేవాళ్ళు ఎక్కడా మనకు కనపడరు. ముఖ్యంగా ఎవరి గురించో కాదు మాట్లాడుతుంది, క్రైస్తవుల గురించే, బయట వాళ్ళ గురించి కాదు. క్రైస్తవులే, అమ్మా నువ్వు దేనికోసం బ్రతుకుతున్నావమ్మా అంటే నా పిల్లల కోసం బ్రతుకుతున్నానండి, ఇదిగో పలాంది చేయాలని బ్రతుకుతున్నానండి అనేవాళ్ళు తప్ప, ఇదిగో నేను నా దేవుని కోసం బ్రతుకుతున్నాను, నేను యేసుక్రీస్తు కోసం బ్రతుకుతున్నాను, ఆయన్ను ఆరాధించాలని, ఆయన సేవించాలని, ఆయనలాగా జీవించాలని నేను ఆయన కోసం బ్రతుకుతున్నాను అని లోకంలో చెప్పేవాళ్ళు చాలా తక్కువ అండి. యేసుక్రీస్తు నీ కోసం చనిపోయి తిరిగి లేచింది ఎందుకో తెలుసా? నీవు తన కోసం జీవించాలని, తన కోసం మరణించాలని కాదు. మీకు అర్థమైందా? యేసుక్రీస్తు కోసం నువ్వు మరణించాలని కాదు, యేసుక్రీస్తు కొరకు నీవు జీవించాలని. యేసుక్రీస్తు కోసం మరణించడం చాలా ఈజీ అండి కదా. మరణించడం ఏముంది, ఒక క్షణంలో అయిపోద్ది. కానీ ఆయన కోసం జీవించటం ఉందే, అదే నిజంగా కష్టం. క్షణ క్షణం నీ సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. నీ కుటుంబంలో, సంఘంలో నీ సాక్ష్యాన్ని కాపాడుకోవాలి, సమాజంలో నీ సాక్ష్యాన్ని కాపాడుకోవాలి, నువ్వు పనిచేస్తున్న స్థలంలో నీ సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. అది ఉద్యోగమైనా కూలి పని అయినా ఎక్కడైనా సరే నీ సాక్ష్యాన్ని కాపాడుకుంటూ నీవు ఆయన కోసం బ్రతకడం ఉందే, అది చాలా కష్టం. ఎందుకంటే నిన్ను నిందించే వాళ్ళు నీ చుట్టూ ఉంటారు, హింసించే వాళ్ళు ఉంటారు, హేళనగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, దూషించే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరి మధ్యలో యేసుక్రీస్తు కొరకు నీవు జీవించటం ఉందే, అది నిజంగా చాలా కష్టమైన పని. దేవుని వాక్యంలో ఏముందంటే, మీరు మూర్ఖమైన వక్ర జన్మ మధ్య నిరపరాధులుగా నిష్కలంకులుగా ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎట్లా ఉండాలంట? మూర్ఖమైన వక్ర జన్మ మధ్య నిరపరాధులుగా ఉండాలి, నిష్కలంకులుగా ఉండాలి. అంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎట్లాంటి వాళ్ళంట? మూర్ఖమైన వాళ్ళు, మూర్ఖులు. మరి వక్రమైన వారు, వక్రమైన వారంటే వంకర జనం, వంకరతనం కలిగిన వాళ్ళు. వాళ్ళ మాటల్లో వంకరతనం ఉంటుంది, వాళ్ళ బుద్ధిలో వంకరతనం ఉంటుంది, వాళ్ళ చూపులో వంకరతనం ఉంటుంది. నీ ముందు మంచిగానే వందనాలు అని చెప్పినా నీ వెనకాల ఉండి ఇదిగో తందనాలు ఆడేవాళ్ళు లోకంలో చాలామంది ఉన్నారు. పైకి మంచిగానే మాట్లాడతారు, కానీ వాళ్ళ హృదయం అంతా కూడా విషంతో నింపబడి ఉంటుంది. ఇట్లాంటి వంకర జనం మధ్య నువ్వు ఉన్నావు, ఇలాంటి మూర్ఖమైన జనం మధ్య నువ్వు ఉన్నావు. కాబట్టి ఇట్లాంటి జనం మధ్య నువ్వు ఎట్లా బ్రతకాలి? నిరపరాధిగా బ్రతకాలి, నిష్కలంకులుగా బ్రతకాలి, జ్యోతిలాగా బ్రతకాలి. యేసు క్రీస్తుని చంపింది ఎవరో తెలుసా అండి? ఇదిగో ఇట్లాంటి మూర్ఖమైన జనమే, ఇట్లాంటి వక్రమైన జనమే.
ఈ వక్రమైన జనము, ఈ మూర్ఖమైన జనము ఎవరు అనుకుంటున్నారు? అన్యులు కాదు, క్రైస్తవులే. యేసుక్రీస్తును అప్పగించింది, సిలువ వేసింది ఎవరు అనుకుంటున్నారు? యూదులేనండి, తన వాళ్లే. మీకు అర్థమైందా? యేసుక్రీస్తుని చంపాలని పట్టుబడింది, చంపించింది ఎవరో తెలుసా? యూదా మతం వాళ్లే. తన వాళ్ళు అనుకుంటున్న వాళ్లే యేసుక్రీస్తుని చంపడానికి కుట్ర పన్నారు. అసలు అప్పగించింది కూడా తనవాడే. ఎవరు? ఇస్కరియోతు యూదా. ఎవరికి అప్పగించాడు? తన ప్రజలకే, అంటే యూదులకే అప్పగించాడు. ఆ యూదులే తీసుకెళ్ళి పిలాతు ముందు నిలబెట్టారు. ఆ యూదులే యేసుక్రీస్తుకు వ్యతిరేకంగా సాక్ష్యాలను సృష్టించారు. ఆ యూదులే యేసుక్రీస్తును చంపాలి అని పట్టుబట్టేలాగా జన సమూహాలను ప్రేరేపించారు. ఆ యూదులే మళ్ళీ యేసు ప్రభు సమాధిని కూడా భద్రం చేసేలాగా మళ్ళీ ప్లాన్ చేశారు. ఇన్ని చేసింది ఎవరు అనుకుంటున్నారు? బయట వాళ్ళు కాదండి, వాళ్ళ సొంత ప్రజలే. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా దేవుని కొరకు నీవు బ్రతికేటప్పుడు నీ సొంత వాళ్లే నీకు వ్యతిరేకంగా ఉంటారు. జాగ్రత్త. నీ సొంత వాళ్లే, నా అనుకుంటున్న నీ వాళ్లే నీకు వ్యతిరేకమై నీ మీద కుట్ర పన్నుతారు. జాగ్రత్త. అయినా సరే నువ్వు ఎట్లుండాలి? నీతిగా బ్రతకాలి, పరిశుద్ధంగా ఉండాలి. కొన్నిసార్లు నువ్వు ఒంటరి వాడిగా ఉంటావు, అయినా భయపడకు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. యేసుక్రీస్తుని దేవుడు ఎన్నడూ కూడా వదిలివేయలేదు. ఆయన ఒంటరి వాడు కానే కాదు. తన అన్నలు కూడా తనకు వ్యతిరేకంగా మారిపోయినా, అన్నదమ్ములు వ్యతిరేకంగా మారిపోయినా, తన బంధువులు వ్యతిరేకంగా మారిపోయినా, తన జనాంగమే, యూదా జనాంగమే వ్యతిరేకంగా ఉన్నా సరే యేసుక్రీస్తుకి తండ్రి ఆయనను విడవలేదు. చివరి వరకు తనతోనే ఉన్నాడు. చనిపోయిన తర్వాత ఆయే తండ్రి ఆయన పునరుద్ధానుడిగా మరలా తిరిగి లేపాడు. లేపడమే కాదు, ఎవరైతే ఆయనను నిందించారో, హింసించారో, దూషించారో వాళ్ళ ముందు సజీవుడిగా నిలబెట్టాడు. మహిమ కలిగిన దేవుడిగా నిలబెట్టి చూపించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానం ఎవరైతే ఆయనకి వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా నోటి మీద వేలు వేసుకునేలాగా చేసింది కదండి. యేసుక్రీస్తు చాలామందికి కనిపించాడు పునరుద్ధానం చెందిన తర్వాత. తన శిష్యులకు కనిపించాడు. ఇంకా 500 కంటే ఎక్కువ మంది సహోదరులందరికీ కనిపిస్తూ వచ్చాడు. ఆయన పొడిచిన వారు కూడా ఆయన్ను చూసే రోజు ఒక రోజు వస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు కొరకు నీవు బ్రతికితే ఈ లోకంలో నిందలు ఎదురవుతాయి, శ్రమలు ఎదురవుతాయి, ఇబ్బందులు ఎదురవుతాయి. అయినా సరే దేవుడు నిన్ను మరలా లేవనెత్తుతాడు. ఎంతవరకు లేవనెత్తుతాడంటే, ఎవరైతే నీ మీద వేలెత్తి చూపించారో, ఎవరైతే నీకు వ్యతిరేకంగా లేచారో, ఎవరైతే నీ మీద కుట్ర పూనారో వాళ్ళందరూ కూడా ఒకానొక రోజు నోరు మూసుకునేలాగా, మాట్లాడకుండా ఉండగలిగేటట్లుగా దేవుడు నిన్ను ఒకానొక సమయంలో పైకి లేవనెత్తుతాడు, పైకి లేపుతాడు. మరి అప్పటి వరకు నువ్వు ఎట్లా ఉండాలి? యేసుక్రీస్తులాగా దీన మనస్కుడుగా ఉండాలి, మౌనంగా ఉండాలి. దేవుడు నీ పక్షాన ఉండి నిన్ను మరలా పునరుద్ధానం చెందించే వరకు, నిన్ను మరలా పైకి లేపే వరకు, నిలబెట్టే వరకు నువ్వు ఎట్లా ఉండాలి? మౌనంగా యేసుక్రీస్తుకు, తండ్రి అయిన దేవునికి నిన్ను నీవు అప్పగించుకోవాలి.